అరే లాకేస్తుంది. ఓ ఈ టైంలో అన్నయ్య ఆఫీస్లో ఉంటాడు కదా, కాల్ చేద్దాం. హలో,
ఫోన్ చేసావు?
ఆ, అదే అన్నయ్య షూట్ పని మీద వచ్చాను, షూట్ క్యాన్సిల్ అయింది. సో మళ్ళీ ఊరు వెళ్ళడం ఎందుకని రూమ్ దాకా వచ్చా.
అవునా, అక్కడ కీస్ ఉంటే చూసావా?
ఓ, చూసాను అన్నయ్య, లాస్ట్ టైం దగ్గర లేవు మరి.
అయ్యో వెంకి, కీస్ నా దగ్గరనే ఉన్నాయి. ఈరోజు ఏమైనా అడ్జస్ట్ చేయాలి, కొంచెం పని ఉంది సరేనా?
ఆ, అన్నయ్య ఆ, ఇప్పుడు ఎలా? మేబీ పక్కన బ్యాచిలర్సే అనుకుంటా కదా, ఒకసారి అడిగి చూద్దాం.
ఎవరు?
Hi bro,
ఎవరు కావాలి? మిమ్మల్ని ఎప్పుడు ఇక్కడ చూడలేదే.
మీ పక్క రూమ్లో ఉండేది మా అన్నయ్య వాళ్ళే.
ఆ.
ఆ, తన ఆఫీస్కి వెళ్ళారు, మర్చిపోయి రూమ్కి తీసుకెళ్ళిపోయాడంట.
ఉమ్. ఉమ్.
సో రావడానికి లేట్ అవుతుంది అన్నాడు. తను వచ్చేంత వరకు మీ రూమ్లో కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చా?
మా రూమ్లో సరే రండి,
Thank you.
రండి కూర్చోండి.
ఓకే,
ఇది కొద్దిగా చిన్నది.
పర్లేదండి, అబ్బాయి అయినా సరే నీ రూమ్ చాలా నీట్గా పెట్టుకున్నారు, బాగా డెకరేషన్ చేసుకున్నారు.
మీరు కూడా చాలా బాగున్నారండి.
అర్థం కాలేదండి.
మీరు మీ హెయిర్ స్టైల్ నాకు చాలా బాగా నచ్చిందండి.
Thank you. మీ పేరేంటి?
నా పేరు రాజు. మరి మీ పేరు?
ఆ, ఆ, వెంకీ.
వెంకియా?
ఆ, ఆ, don't my కొంచెం తాగడానికి వాటర్ ఇస్తారా?
వాటరా? ఇస్తా.
చూస్తే వ్యవహారం కొద్దిగా తేడాగానే ఉంది. అయినా పర్లేదు, ఒకసారి ట్రై చేద్దాం.
ఇదిగోండి.
Thank you.
ఉమ్. అవును, మీరు ఇంతకీ ఏం చేస్తుంటారు?
యాక్చువల్లీ నేను సినీ ఫీల్డ్లో చేస్తానండి. లేడీ గెటప్ యాక్టర్గా చేస్తుంటాను అండ్ డాన్స్ షోస్ ఏమైనా ఉంటే ఈవెంట్స్ అవి చేస్తూ ఉంటాను. మరి మీరు?
సినీ నేనా? నేనేం చేయనండి, ఖాళీగా ఉంటా.
ఆ, ఓకే,
మీరు సినీ ఫీల్డా?
అవునండి.
సినీ ఫీల్డ్ అంటే మంచి వ్యవహారం అయితే ట్రై చేయొచ్చు ఒకసారి. మీరు చూడ్డానికి మంచిగా కనిపిస్తున్నారు లేడీ లాగా,
అదేంటి అలా మాట్లాడుతున్నారు? నేను అబ్బాయినండి, అమ్మాయినేం కాదు.
కానీ మీరు చూడ్డానికి చాలా బాగా ఒక అమ్మాయిలాగా కనిపిస్తున్నారు.
ఓహ్, అదేం లేదండి, అంటే చేసేది లేడీ గెటప్ కదా, సో కొంచెం మెయింటెనెన్స్ చేయాలి స్క్రీన్ కోసం అని, అందుకు.
ఉమ్. ఓ లేడీ గెటపా మీరు చేసేది?
యా,
అందుకే చూడ్డానికి చాలా హాట్గా ఉన్నారు.
మరీ మీరు కామెడీగా మాట్లాడకండి.
నిజమండి, చాలా బాగున్నారు మీరైతే.
ఓకే, ఆ, ఇది వాటర్ పెట్టేసి రప్పండి.
ఏంటి తిను ఇలా మాట్లాడుతున్నాడు? కానీ కొంచెం ఫన్ అనిపిస్తుంది. సర్లే, అన్నయ్య వచ్చేంత వరకు టైం పాస్ కావాలి కదా నాకు కూడా.
ఏమండి? ఏమైందండి పడుకున్నారు?
ఓహ్! సారీ బ్రో, జర్నీ చేశాను కదా! కొంచెం నిద్ర పట్టినట్టయి పడుకున్నా.
అవునా? నాకు బాగా ఆకలి అవుతుంది. సో నేను వెళ్ళి ఫ్రెష్ అవుతా. ఫ్రెష్ అయ్యి వచ్చాక ఇద్దరం కలిసి భోజనం చేద్దాం, ఓకేనా?
ఆ!
సరే, ఓకే, పడుకోండి. ఏమైందండి? ఏమైనా ప్రాబ్లంగా ఉందా?
ఆ! అదేం లేదండి.
అంటే షర్ట్ లేకుండా ఉన్నాను కదా, ఏమైనా ప్రాబ్లంగా ఉందని.
ఆ! మీరు మీకు నచ్చినట్టుండండి. అలా ఏం లేదు.
నా రూమ్లో మంచి నిద్ర పట్టిందా?
ఆ! ఆ! చాలా ఆకలిగా ఉంది. ఫుడ్ ప్రిపేర్ చేస్తానన్నారు.
చెప్పడం మర్చిపోయినా, గ్యాస్ అయిపోయిందండి.
మరి ఫుడ్ సంగతేంటి?
అదా, మీరేం టెన్షన్ పడకండి, స్విగ్గీలో ఆర్డర్ పెట్టేశాను.
ఓహ్! అవునా? ఓకే. అరే! అది చూడడానికి చాలా బావుందే. వావ్! చూడడానికి చాలా బావుంది. బ్రో! అసలు ఏం చేస్తున్నావు? నీకేమైనా తెలివుందా?
ఏమైంది?
ఒక అబ్బాయి ఉండు ఏంటి? నేనేమైనా అమ్మాయిని అనుకుంటున్నావా ఏంటి? నేను ఆల్రెడీ చెప్పాను కదా ఒక అబ్బాయినని.
నువ్వు ఎట్లాగో సినీ ఫీల్డే కదా, సినీ ఫీల్డ్లో ఇవన్నీ కామన్ కదా.
నీ నోటికొచ్చినట్టు మాట్లాడకు, అర్థమైందా? సినీ ఫీల్డ్ అయితే ఇవన్నీ కామన్ అని ఎవరు చెప్పారు నీకు?
పైగా లేడీ గెటప్, ఇవన్నీ నీకు తెలవంది కాదు, ఎందుకు అట్లా ఓవర్ చేస్తావు?
నేను లేడీ గెటప్ వేసేది నలుగురు నవ్వించడానికి మాత్రమే, అర్థమైందా?